ఈ గులాబీ మొక్క పెట్టు, పువ్వు పెట్టి గులాబీ పువ్వుకి. అందుకో గులాబీ, ఎందుకు ఇదో గులాబీ. మా పడిపోతావు, ఎగురు. అందట్లే. తీసేస్తావా? చిట్టి చూడిటు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. కుక్కకిస్తావా? ఇచ్చి. పద అవతలకి.
కుక్క తిను, నీకు ఆకలి వస్తుంది కదా.
అది ఎందు పిలు చోటికి.
అల్లకుంది అమ్మ, అమ్మ అమ్మకుంది
చిట్టి అమ్మ అక్కడ ఉంది.
ఇల్లక్కడ అల్లక్కడ
పద వెళ్దాం పద. అటెందుకు?
ఇస్తా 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 ఇస్తా.
మళ్ళీ పట్టుకో, ముద్దు పెట్టు పువ్వులకి, నీటు పెట్టు. పువ్వులేరు నీకు వచ్చా? వచ్చా? తీ తెనకివ్వు.
దేవుడికి ఇస్తా.
దేవుడి తర్వాత పెడదాం. వద్దు మమ్మీ పెట్టిస్తారు. ఏది పువ్వులు చూపించు. ముళ్ళు ఉంటాయి,
లే
ఎగురుతావా? పద పద.
సింపుతా
ఎగురుతావా?
ఎగురుతా.
పద, సరిపోద్ది. గుచ్చిస్తుంది కన్నా. అదిగో పద, అందుకోదు.
అందుకుందా
పద.
కొలత
డాడీ వస్తూ తీస్తారు.
అది కూడా అది పోతుంది.
ఓకే.
నాకు పద్ధతి కావాలి.
కావాలా?
పద్ధతి నాకు ఎంత ఇష్టం.
ఇష్టమా? పరిగెట్టకూడదు మమ్మీ.
చెట్లు బాగున్నాయి కదా,
ఏంటి
చెట్లు బాగున్నాయి కదా.
చెట్లు బాగున్నాయా?
అది మా చెట్టు ఆకులు బాగున్నాయి. గుణంది
చోటు ఏమందు కదా, పద.
మనకి దేని కదా తూత కిరిసద్దా?
చోటు కరదు.
నువ్వే కరిసద్దా? నువ్వెందుకు కరిసద్ది?
దానికి ఎగస్ట్రాలు ఎక్కువ.
ఎక్కువే అరుస్తుందా? దీని దీని దూరం లెగిసొచ్చు.
ఏంటి రా జారిపోయిందా? చాలు తీక పద.
నాకు ఎత్తుకో
ఇల్లు ఇక్కడ పద.
ఎత్తుకో.
తీసావా? పద పడి. అక్కడ
అమ్మ అనిపిస్తాను.
అమ్మని పిలుస్తుందా?
వండుతాను. ఇంకో బొమ్మ అమ్మ, అదిగో అమ్మ అంటున్నా, అమ్మ అంటున్నా. మళ్ళీ మళ్ళీ ఒకసారి చేస్తున్నా.
ఆ పైన పెట్టు. అక్కడ
చూడే, దీన్ని పాంతుంది.
ప్యాంట్ ఉందా?
ఇది తీసి అలా
పింక్ తీ, పింక్ది పింక్ది అది కాదు కిందది.
నాకు బాబు.
ఉమ్, అందుకే.
ఎందుకు? బాగా
అదిరా కన్నా కిందకుంది.
ఇదేనా?
ఆ, అది రాదా? అది ఎవరది ఆ ఫోటోలోనా?
నువ్వు
ఆ, వద్దా, గుచ్చేస్తుంది, నేను తీస్తాను.
ఇది జియో
అందులో ఎవరు చెప్పు, నేను తీస్తాను. ఫొటోస్ ఎవరు చెప్పు.
దద్ద మమ్మీ. ఇది దద్ద,
ఆ,
ఇది గో, ఇది
ఎవరు?
అది మమ్మీ.
ఇంకెవరు?
దద్దలు
చిన్న బాబు ఎవరు
అలా
చూడు, ఎవరు?
చిన్న బాబు,
అదిగో ఆ- అక్కడ.
చిన్న బాబు మూడు
ఎవరు? మను కాదు.
మనయ్య ఓడిస్తాడా?
నీకు గుర్తులేదా?
మూడు అన్నయ్య, ఓడన్నయ్య, మిస్ అన్నయ్య,
మను నీ కాదు. విశ్వ అన్నయ్య కూడా కాదు.
గుల్లదామ అన్నయ్య, గుల్లదామ అన్నయ్య,
ఆ? కాదు.
మాధవ అన్నయ్య,
మాధవని కూడా కాదు. గుర్తు తెచ్చుకో.
మూడు అన్నయ్య,
మను అన్నయ్య కాదు.
మిస్ అన్నయ్య,
విసు కూడా కాదు.
ముసి
విసు కాదమ్మా,
దుస
జసు అన్నయ్య.
చిన్న అన్నయ్య.
నీకు చిన్న నీ పేరు తెలుసు కదే, మళ్ళీ మర్చిపోయావా?
తెలియదు.
ఏ
ఇది ఏంటిది?
డ్రెస్ది
ఓడి బాగొచ్చేసాడు, బాగొచ్చుకోదు కదా.
నేనే. ఉమ్, నాకు తెలియదు కదా.
ఇది ఏంటిది? టీవీ ఆన్ చేయరా?
వద్దు.
ఇది బొమ్మ
ఆ పింక్ బొమ్మ తీయ కిందది. ఆ, అది తీ, అది తీ.
ఇదా ఇదా
ఆ, కిందది. అది కాదు, కిందది.
ఇదా ఇదనా ఇదా
ఆ, అది. ఆ, అది నీకు నచ్చలే?
ఇది
అందులో ఏముందిరా?
మిరపకాయ.
మిరపకాయ అదొద్దు, ఆ పింక్ తీ.
ఇది పువ్వు తీస్తా,
వద్దు.
ఇది తీస్తా.
ఆ, తీ. అదే పింక్ బొమ్మ.
ఇది వద్దులే, బాగాలేదు.
బాలేదా? మరి ఏది నచ్చి
ఇది పొడిగితే అది తీస్తాను లేకపోతే నాకే కొన్ని బాగుంది.
నీకు? అదే నచ్చిందా? అలాంటిది ఇంకోటి ఉంది చూడు. అలాంటిది ఇంకో బొమ్మ ఉంది చూడు.
ఏది?
అదో కిందకు చూడు.
ఇదే
ఉందా?
తర్వాత.
తీస్తా నాకు.
ఊళ్ళో పెట్టుకో, ఆడిసుకో.
ఇది ఇది ఇది
దీని పేరేం పేరు?
ఇది రావట్లేదు ఎందుకు?
బ్యాటరీ అయిపోయింది కదా.
వాటర్ ఏమైంది? వాటర్ ఏమైంది?
ఇదెవరు? ఇది జియా.
ఇది
జియా ఎవరు?
ఇది ఇది ఇది
ఎయిరు.
ఇది దుత్తు దుత్తు కూడా ఉంది.
జుత్తు ఈడిపోయింది.
సరే చూడు, ఇది ఇది ఇచ్చారు ఓడను. ఈ దుత్తు ఎందుకు బియ్యది నోడికి.
అమ్మ రిక్కీ బాబు ఏమంటున్నాడు?
ఇదిగో ఇది కూడా ఇది ఇది కూడా ఇది
అది మనకే కారులో పెడతామని తీసేసుకున్నారు డాడీ, పెద్ద డాడీ.
ఎందుకు కాళ్ళలో పట్టుకోదు.
కారులో పెట్టకూడదా?
దేవుడు తీసుకోవస్తుంది.
సరే.
మీద పెట్టేస్తే ఇది తీసుకోలేదు. ఇది నాకు, ఇది ఇది ఇది.